నమస్తే సార్. మనం కత్తివారిపల్లి కలకడ మండలం దగ్గర ఉన్నాము. ఆల్రెడీ ఈ తోటను మన మందులే వాడుతున్నారు. ఇప్పటి వరకు 2 డోసెస్ వాడారు. ఇప్పటి వరకు థర్డ్ డోస్ ఎందుకు కొట్టాల్సి వస్తుందంటే, ఈ నెలలో ఈ మధ్యలో వీళ్ళు ఒక 2 డేస్ బ్యాక్ ఏదో డ్రిప్లో కెమికల్ వాడారు. దాని పేరు ఏది? బాక్స్ ఉన్నాయా ఏమన్నా? అది వాడడం వల్ల, అది కూడా పెడతాను, అవి వాడడం వల్ల ఇలా నైట్ నుంచి ఇట్లా ముడత కనబడుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే అక్కడక్కడ పచ్చదోమ లైట్గా అక్కడక్కడ మీకు చూపిస్తాను, వీడియోలో వస్తుంది. ఇది ఉంది కాబట్టి మనం ఇది మూడో స్ప్రే కొట్టాల్సి వస్తుంది. వీళ్ళు కెమికల్ వాడకుండా ఉత్తమ మన మందే వాడింటే ఈ ప్రాబ్లం రాదు. దోమ చూడండి అక్కడ లైట్గా అక్కడక్కడ కెమికల్ వాడడం వల్ల ఇలా అవుతాయి ముడతలు. అందుకే ఆర్గానిక్ వాడాలనేది చెప్పేది. ఆర్గానిక్ వాడుతా వచ్చిందంటే ఈ ప్రాబ్లం రాదు. వీళ్ళు రైతు ఏం చేశారంటే 2 వాడారు, 2 డోసులేమో మంది బాగా వచ్చాయి. స్టెమ్ చూడండి ఎట్లా ఉందో, ఎంత బలంగా ఉందో చూడండి. కాండం ఇలా బలంగా ఉంటే ప్లస్ బ్రాంచెస్ ఇలా పెరుగుతాయి, సపరేట్ ఎక్కువ వచ్చాయి చూడండి బ్రాంచెస్, అప్పుడు దిగుబడి పెరుగుతుంది. సరే, ఇప్పుడు మళ్ళీ మన ఆర్గానిక్ మందులే వాడుతున్నాము ఆర్పింటి. ఇంకొక 3-4 డేస్, 4-5 డేస్లో చూద్దాం ఈ ముడత అనేది ఎలా ఉంటుందో. తగ్గుతుంది, ఖచ్చితంగా తగ్గుతుంది, అంటే డౌట్ లేదు. కానీ కెమికల్ మందు వాడద్దని రైతులకు నేను సలహా అయితే ఇవ్వగలుగుతా.
చూడు, అన్ని చెట్లకు పెట్టాయి, ఇవి కూడా కట్లు పెట్టాయి. ఏమి కొట్టిన 2 దినాలు క్లియర్ అయిపోతుంది లేబ్బా, చెట్టు బాగా అయిపోతుంది.
అదే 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 కెమికల్ అయితే అంత ఈజీగా కడుక్కున్నారు చేతులు అన్న. అదే
సరే,
స్ప్రే చేయిస్తున్నాము. చాలు చాలు. దీనికి ముడత ఆ రోజు మేము థర్డ్ డోస్ కొట్టేటప్పుడు ముడత అయింది. అంతకుముందు ఏదో కెమికల్ వాడినాడు భాష అన్న అని చెప్పారు కదా మేము వీడియోలో. తర్వాత ఆ కెమికల్కి ముడత స్టార్ట్ కావడంతో మళ్ళీ నేను థర్డ్ డోస్ ఇవ్వడంతో చూడండి ఎట్లా వచ్చింది ఆకు. ఇట్లా ఏ ముడత కానీ ఏం లేదు. పూత కూడా నెలకే వచ్చింది, బాగుంది. పూత కూడా ఏం రాలినట్టు కనపడలేదు ఇక్కడ చుట్టుపక్కల కాడ. ఏముంది నా భాష అన్న ఇది?
దోమ ఉండింది, ముడుతుండింది.
ఏ దోమ అంటే? దోమ అంటే పచ్చదోమ.
పచ్చది, పచ్చదోమ ఉండింది, ముడుతుండింది, మచ్చ ఆడాడ మచ్చ ఉండింది ఆకు మీద.
ఆకు మీద. ఇప్పుడు మొత్తం క్లియర్ అయింది.
మొత్తం క్లియర్ అయింది.
ఓకే.
మీరు వాడింది ఏమేమన్నా? Boom boom, Sri Shakti,
boom boom, Sri Shakti,
ఇంకోటి ఏంది వాడింది?
Boom boom, Srishakti, Power star.
Power star. Okay, అది ఉన్నాయిలేండి, మీరు చూశారు. మీకు అంటే పేర్లు కంపెనీలు చాలా ఉంటాయి కాబట్టి మీకు పేర్లు గుర్తుండకపోవచ్చు.
పేర్లు చదువు రాదు కదా.
సర్లేనా, తోట అయితే బాగుంది కదా?
బాగుంది.
నెలకు పూత ఇలా పూత రాలడం ఏమైనా జరుగుతుందా?
ఇప్పటికేం రాలే సార్, నిన్ననే కదా ముందు కొట్టినాం అది.
అవునులే,
నిన్న ఏం కొట్టినామంటే
నిన్న ఒకటి డోసు వాడారా?
నిన్న ఇది యంత్రాను మిస్టర్ యంత్ర నిన్న వాడిండేది ఇది యోధా యోధా నిన్న వాడినా.
యోధా. ఓకే ఓకే, యోధా ఎందుకంటే ఫ్లవర్ మీకు ఫ్లవర్ డ్రాప్ కాకుండా ఉండేదానికి దానికోసం వాడిన ఇచ్చిన మందు అది. మిస్టర్ యంత్ర వచ్చేసి మీకు ఎదుగుదల, ఏదన్నా వైరస్ ఉన్నా అది కూడా క్లియర్ అవుతుంది అనమాట.
ఇది
సర్లేనా భాష, అయితే మీకు మీరైతే హ్యాపీ కదా?
మేమైతే హ్యాపీనేపా. ఇంకా మనం ఇంకా చిన్న తోట వేసినాము, ఇది కాపాడాలంతే.
ఇప్పుడు ఇది చిన్న తోట వేశారా? ఓకే, ఇవి కూడా ఏ మందులు వాడదామని?
మీరు చెప్తేనే వాడదాం.
ఆర్పిన్ మందులే వాడతారు.
వాడతాం.
ఓకే, చూశారు కదా రైతు భాషా గారు చిన్న తోట వేశాడు, మళ్ళా మన మందులే వాడుతున్నారు.